కేంద్ర హోంమంత్రి అమిత్ షాకి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్ర భోజనం రుచి చూపించబోతున్నారు. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున అమీత్ షా ఏపీలో పర్యటించబోతున్నారు. ఇక పద్దెనిమిదవ తారీఖున ఆయన పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో చంద్రబాబుతో భేటీ కాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అనేక అంశాల పట్ల, అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల వాళ్ళిద్దరు ఇరువురి మధ్య చర్చ జరగబోతుంది. ఒక కీలక భేటీ జరగబోతుంది. ఇక ప్రధానమంత్రి మోడీ కూడా మొన్న వైజాగ్లో పర్యటించారు, రోడ్ షో నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కీలక భాగస్వామిగా ఉంటుంది కేంద్ర ప్రభుత్వం అనే అంశాన్ని కూడా ఆయన చెప్పిన సందర్భం. ఇక అదే కోవలో అమీత్ షా కూడా ఇటు ఏపీలో పర్యటించబోతున్నారు. ఇక చంద్రబాబుతో పద్దెనిమిదో తారీఖు సాయంత్రం చంద్రబాబు నివాసంలోనే అమీత్ షా ఆయనతో భేటీ అవుతున్నారు. ఇక పోలవరం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, రాజధాని నిర్మాణం, రోడ్ల నిర్మాణం తదితర అంశాల పట్ల కీలకమైన చర్చలు వీరిరువురి మధ్య చోటు చేసుకోబోతున్నాయి. అదే అదే రోజున అమిత్ షాకి ఒక హైపర్ డిన్నర్ కూడా చంద్రబాబు నాయుడు ఇవ్వబోతున్నారు. ఇక ఆంధ్ర వంటకాలతో అనేక రకాల రుచులను కూడా అమిత్ షాకి చంద్రబాబు చూపించబోతున్నారు. తెల్లారి ఇక పంతొమ్మిదో తారీఖు గన్నవరం సమీపంలోని ఎన్డీఆర్ఎఫ్, ఎన్ఐడిఎం కార్యాలయాలకి ఇటు అమీత్ షా ప్రారంభోత్సవం చేయనున్నారు. ఆ తర్వాత అమీత్ షా నేరుగా ఢిల్లీ వెళ్తారు. ఇటు చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటనకి వెళ్తారు. దీంతో అమీత్ షా కార్యక్రమం, అమీత్ షా టూర్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అమీత్ షా టూర్ ముగుస్తుంది. మొత్తానికి ఒక కీలక భేటీ ఇటు చంద్రబాబు నాయుడు, కేంద్ర హోంమంత్రి అమీత్ షా మధ్య జరగబోతుంది. ఒక రకంగా ఏదైతే మొదట్లో చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఎన్డీఏ ప్రభుత్వం చేయూతగా నిలబడుతుంది, సహాయ సహకారాలు అందిస్తుందని మోడీ చెప్పినట్టుగానే ఈ కార్యక్రమాలకి రోడ్ మ్యాప్ మాత్రం క్లియర్గా పడుతున్న సందర్భం కనిపిస్తోంది. సమయం చిక్కినప్పుడల్లా కూడా ప్రధానమంత్రి మోడీ ఆంధ్రప్రదేశ్కు రావడం, ఆంధ్రప్రదేశ్ మంత్రులతో సమావేశాలు నిర్వహించడం, ఒక పక్క పవన్ కళ్యాణ్ కూడా ఈ కేంద్రం రాష్ట్రం మధ్య సయోధ్యగా నిలుస్తున్న పరిస్థితి మనం చూసాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం కావాలి ప్రస్తుత తరుణంలో అనే అంశాన్ని పవన్ కళ్యాణ్ ద్వారా కూడా మోడీ కొన్ని నివేదికలు చెప్ తెప్పించుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు అమీత్ షా భేటీ కూడా ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకంగా మారుతుంది. ఆయన ఏం చేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో, చంద్రబాబుకి ఇటు అమీత్ షా మధ్య ఎలాంటి చర్చలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది, ఇటు రాజధాని నిర్మాణం కావచ్చు, పోలవరం కావచ్చు, ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావాల్సిన నిధులు కావచ్చు, ఈ అన్నిటి అంశంలో కూడా అమిత్ షాతో చాలా కీలకంగా చంద్రబాబు నాయుడు భేటీ కాబోతున్నారు. ఇక ఆ తర్వాత గన్నవరం సమీపంలో ఒక రెండు కార్యాలయాలని ప్రారంభించిన తర్వాత ఈ భేటీ ముగుస్తుంది. మొత్తానికి ఒక కీలక చర్యలు మాత్రం, కీలక చర్చలు మాత్రం, కీలక భేటీ మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఒక స్నేహపూర్వక వాతావరణం చోటు చేసుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.